స్వామియే శరణమయ్యప్ప. ప్రతి ఏటా కోట్లాది మంది భక్తుల శరణుఘోషతో పులకరించే పవిత్ర క్షేత్రం శబరిమల. ఇది కేవలం కేరళలోని ఒక కొండపై ఉన్న ఆలయం కాదు, ఇది లక్షలాది మంది జీవితాలను మార్చిన ఆధ్యాత్మిక ప్రయోగశాల. 41 రోజుల కఠోర దీక్ష, దట్టమైన అడవుల్లోని నడక, అంతిమంగా ఆ 18 పవిత్ర మెట్లు ఎక్కి స్వామివారిని దర్శించుకునే అద్భుతమైన అనుభూతి. ఇక అసలు విషయానికి వస్తే, అయ్యప్ప స్వామి జన్మరహస్యం ఏమిటి? ఎందుకు ఈ యాత్ర ఇంత కఠినంగా ఉంటుంది? శతాబ్దాలుగా మిస్టరీగా ఉన్న ఆ మకర జ్యోతి వెనుక ఉన్న నిజమేమిటి? ఈరోజు శబరిమల వెనుక ఉన్న భక్తి చరిత్ర మరియు కొన్ని అంతుచిక్కని రహస్యాలను తెలుసుకుందాం. మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ఇప్పుడే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప. శబరిమల క్షేత్రం యొక్క మూలాలను తెలుసుకోవాలంటే మనం ముందుగా అయ్యప్ప స్వామి చరిత్రలోకి వెళ్ళాలి. ఎందుకంటే శబరిమల క్షేత్రం యొక్క మూలాలు పురాణ కాలంలో దాగి ఉన్నాయి. శివుడు మరియు విష్ణువుల కలయిక ద్వారా అవతరించిన హరిహరసుతుడే శ్రీ అయ్యప్ప స్వామి. ఆయన జన్మకథ విషయానికి వస్తే, పరమశివుడు విష్ణువు మోహిని రూపంలో ఉన్నప్పుడు వారి కలయికల వలన శాస్తా అనే అయ్యప్ప స్వామి జన్మించారు. సంతానం లేని పందల దేశపు మహారాజు రాజశేఖరుడు అయ్యప్పను దత్తత తీసుకొని ఆయనకు మణికంఠుడు అని పేరు పెట్టి పెంచాడు. రాజ్యానికి పట్టాభిషేకం చేయబోయే సమయంలో రాణి పులిపాలు కావాలి అని అడగగా మణికంఠుడు దైవ ప్రేరణతో అడవికి వెళ్ళి పులిపాలతో తిరిగి వచ్చాడు. ఈ ఘట్టమే ఆయన దైవత్వాన్ని నిరూపించింది. ఆలయ స్థాపనకు రాజు కోరికపై మణికంఠుడు తాను వేసిన బాణం ఎక్కడైతే పడుతుందో అక్కడ ఆలయాన్ని నిర్మించాలని కోరాడు. ఆ ప్రదేశమే నేటి శబరిమల. ఆ తర్వాత ఆయన యోగిగా మారి భక్తులను అనుగ్రహించాడని ఆలయంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు అని ప్రతీతి. అయితే మనం ఈ యాత్ర యొక్క ఆధ్యాత్మిక ప్రాధాన్యత గురించి మాట్లాడుకోవాలి. అంతేకాదు, శబరిమల యాత్రలో అత్యంత ముఖ్యమైనది 41 రోజుల మాలధారణ. ఇది కేవలం నియమాల సముదాయం కాదు, ఇది మీ అంతరాత్మను శుద్ధి చేసుకునే సాధన. భక్తులు వ్రతచర్యం అంటే సహజ జీవనం, నిరాడంబరత, అహింస మరియు సత్యం పాటించాలి. ఈ 41 రోజులు మనిషి తన పంచేంద్రియాలపై నియంత్రణ సాధించడానికి అద్దం పడతాయి. ఇక ఇరుముడి రహస్యం ఏమిటంటే, భక్తులు తలపై మోసే ఇరుముడి రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి స్వామివారికి సమర్పించే ములకలు, అదే అయ్యప్ప ప్రసాదం అంటే సంసారం, కోరికలు. మరొకటి తన భక్తికి చిహ్నంగా ఉంచుకునేది అంటే ఆత్మజ్ఞానం. ఈ భారాన్ని మోయడం సంసార జీవితానికి ఆధ్యాత్మిక లక్ష్యానికి మధ్య సమతుల్యతను సూచిస్తుంది. ఒక అనుభవజ్ఞుడైన గురుస్వామి మార్గదర్శకత్వంలోనే ఈ యాత్ర సాగుతుంది. ఎందుకంటే ఈ యాత్రలో సరైన మార్గనిర్దేశం అనేది చాలా అవసరం.
ఇక భక్తులు దీక్ష పూర్తి చేసుకున్న తర్వాత వారిని స్వామి సన్నిధికి చేర్చేది మాత్రం ఆ 18 పవిత్ర మెట్లు. ఈ 18 మెట్లు ఎందుకు? శబరిమలలోని పదునెట్టా బండి అంటే ఆ 18 బంగారు మెట్లు. ఇక్కడ అత్యంత శక్తివంతమైన మరియు రహస్యమైన ప్రదేశం. ప్రతి మెట్టు ఒక లోతైన ఆధ్యాత్మిక పాఠాన్ని బోధిస్తుంది. 18 మెట్ల రహస్యం ఏమిటంటే, మొదటి 5 మెట్లు మన పంచేంద్రియాలైనటువంటి కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం వీటిని నియంత్రించడాన్ని సూచిస్తాయి. ఆ తరువాత 8 మెట్లు అష్టాంగాలైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదం, మాత్సర్యం మరియు అసూయ, దర్పంపై విజయం సాధించాలి అని సూచిస్తాయి. తరువాతి 3 మెట్లు సత్వం, రజస్సు, తమస్సు అనే 3 సత్వగుణాలను అధిగమించాలి అని చెబుతాయి. చివరిగా 2 మెట్లు విద్య మరియు అవిద్య అంటే అజ్ఞానాన్ని వదిలి జ్ఞానాన్ని పొందాలి అని గుర్తు చేస్తాయి. ఈ విధంగా ఈ 18 మెట్లు మానవ జీవితంలోని అన్ని దశలను సాధించాల్సిన లక్ష్యాలను సూచిస్తాయి. ఈ అయ్యప్ప స్వామి యాత్ర మత సామరస్యం విషయానికి వస్తే, అయ్యప్ప స్వామికి ఆప్తులైన వారిలో వావర్ స్వామి ఒకరు. ఆయన మతానికి అతీతంగా భక్తులకు మార్గదర్శకత్వం చేస్తారు. శబరిమల యాత్ర మత సామరస్యానికి నిలువెత్తు నిదర్శనం. శబరిమల గురించి మాట్లాడుకునేటప్పుడు ప్రపంచంలోనే అత్యంత ఆసక్తికరమైన మరియు రహస్యమైన ఘట్టం గురించి ప్రస్తావించకుండా ఉండలేం. అదేమిటంటే అది మకర జ్యోతి మరియు మకర విలక్కు దర్శనం. ఇది ప్రతి ఏటా జనవరి 14న మకర సంక్రాంతి రోజున సాయంత్రం అయ్యప్ప స్వామి ఆకాశంలో జ్యోతి రూపంలో అంతర్ధానం అవుతారని భక్తుల విశ్వాసం. ఈ దర్శనాన్ని జ్యోతి దర్శనం అంటారు. దాని వెనుక ఉన్న రహస్యం ఏంటంటే, దశాబ్దాలుగా ఈ జ్యోతి మానవ నిర్మితమా లేక దైవిక అద్భుతమా అనే చర్చ నడుస్తూనే ఉంది. కొందరేమో ఇది జ్యోతి రూపంలో స్వామివారు అంతర్ధానమైన క్షణం అని నమ్ముతారు. మరికొందరు నిర్దిష్ట సమయంలో కొండపై 3 సార్లు కనిపించే ఈ జ్యోతి సాంకేతికంగా ఒక ప్రకాశవంతమైన వస్తువు అని వాదిస్తారు. అదైతేనేంటి, భక్తులు మాత్రం అది ఆ క్షణంలో వారికి కలిగే అతీంద్రియమైన అనుభూతి మరియు భక్తి తన్మయత్వం పరమార్థికమైనదిగా భావిస్తారు. అది వారి ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. చివరిగా ఈ మొత్తం యాత్ర యొక్క సారాంశం ఏమిటంటే, అయ్యప్ప యాత్ర యొక్క అంతిమ సందేశం కేవలం కొండ ఎక్కడం మాత్రమే కాదు, 18 మెట్లు దాటడం అంతకంటే కాదు. అది అయ్యప్ప స్వామి ఉపదేశించిన తత్వమసి అనే మహామంత్రంలో ఉంది. గుర్తుంచుకోండి, తత్వమసి అంటే అది నువ్వే అని అర్థం. అంటే నీలోనే దైవం ఉన్నాడు. ప్రతి భక్తుడు తనలోని దైవాన్ని, స్వామిని కనుగొనడమే ఈ యాత్ర యొక్క లక్ష్యం. మీరు కూడా ఈ అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నా లేదా కేవలం ఈ ఆధ్యాత్మిక యాత్రను ఇష్టపడినా శబరిమల యొక్క కథను మనకు నేర్పేది ఒక్కటే: సమస్యలను ఎదుర్కొని నియమ నిష్టలతో ఆత్మజ్ఞానాన్ని పొందితే మనలో దైవం దర్శనమిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, ఈ అయ్యప్ప స్వామి భక్తులందరికీ షేర్ చేయండి మరియు మరెన్నో ఆధ్యాత్మిక రహస్యాలను గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిగా ఒక్కసారి స్వామియే శరణమయ్యప్ప.